Welcome to gold market. ఇది నిజంగా మహిళలకు గుడ్ న్యూస్. పెళ్లిళ్ల సీజన్ మొదలైంది. బంగారం, వెండి కొనుగోళ్లు కూడా ఎక్కువే ఉంటాయి. సరిగ్గా ఇదే టైంలో బంగారం ధరలు దిగొస్తున్నాయి తెలుసా? బంగారం పైన పెట్టుబడి పెట్టేవారు శర్మ గోల్డ్ సమర్పించే ఈ వీడియోను తప్పనిసరిగా చూడండి. తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న ఆన్లైన్ ధరకే శర్మ గోల్డ్ కొనుగోలు చేస్తుంది. మీరు కాంటాక్ట్ చేయాల్సిన phone number triple eight triple five zero six five seven. దేశీయ మార్కెట్లో బంగారం ధరలు వరుసగా మూడో రోజు తగ్గాయి. ఫిబ్రవరి పదహారు నాటికి తులం బంగారంపై పది రూపాయలు తగ్గింది. హైదరాబాద్ మార్కెట్లో పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర యాభై ఆరు వేల ఎనిమిది వందల తొంభైకి చేరగా, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర అరవై రెండు వేల అరవై వద్దకు కొనసాగుతుంది. విజయవాడతో పాటు విశాఖపట్నంలోనూ ఇవే ధరలు కొనసాగుతున్నాయి. బంగారం ధర తగ్గితే వెండి ధరలు మాత్రం పెరుగుదల కనిపించింది. దేశవ్యాప్తంగా శుక్రవారం కిలో వెండిపై వంద రూపాయలు పెరిగింది. దీంతో కిలో వెండి ధర డెబ్బై నాలుగు వేల ఆరు వందలకి చేరింది. హైదరాబాద్, కేరళ, విజయవాడ, విశాఖపట్నంలో శుక్రవారం కిలో వెండి ధర డెబ్బై ఆరు వేల ఒక్క వందకు చేరుకుంది. ప్రస్తుతం పెళ్లిల సీజన్ నడుస్తుంది. ఈ క్రమంలో బంగారం ధరలు దిగి వస్తుండటం ఊరట కలిగిస్తుంది. గత కొద్ది రోజులుగా గోల్డ్ ధరలు తగ్గుతున్నాయి. పెద్ద మొత్తంలో తగ్గడం లేదు. పది గ్రాములపై కేవలం పది రూపాయలు మాత్రమే తగ్గుతూ వస్తుంది. అయితే పెరగకుండా తగ్గుదల కనిపించడం కొనుగోలు చేసే వారికి ఇది గ్రేట్ రిలీఫ్ అని చెప్పాలి. అంతర్జాతీయ మార్కెట్లో పెరుగుతున్న ధరల ఒడిదుడుకులు, ద్రవ్యోల్బణం, డాలర్తో రూపాయి తగ్గుదల, రష్యా ఉక్రెయిన్ల మధ్య యుద్ధం వంటి కారణాలతో బంగారం ధరలో మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. బంగారాన్ని పెట్టుబడిగా చూసేవారి కోసం ప్రస్తుతం సరైన సమయం అని మార్కెట్ నిపుణులు కూడా చెబుతున్నారు. జ్యువెలరీ దుకాణాలు కూడా పెద్ద ఎత్తున కస్టమర్లతో కిటకిటలాడుతున్నాయి. గోల్డ్ మార్కెట్ వివరాలను మీకు అందించిన వారు శర్మ గోల్డ్. మీ బంగారానికి నమ్మకమైన విలువ దొరుకుతుంది.